Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన రాజీవ్ యువ వికాసం పథకానికి అనూహ్య స్పందన వస్తోంది. ఈ స్కీమ్కు తెలంగాణ వ్యాప్తంగా భారీగా దరఖాస్తులు అందాయి. ఇప్పటి వరకు సుమారుగా పదహారు లక్షల అప్లికేషన్లు అందాయని బీసీ సంక్షేమ ఉన్నతాధికారులు తెలిపారు. ఈ పథకానికి సంబంధించిన సర్కారు దరఖాస్తు ప్రక్రియ గడువును ఈ నెల పద్నాలుగో చివరి తేదీగా ప్రకటించింది. అయితే దరఖాస్తు గడువు తేదీని పొడిగించాలని యువత కోరుతోంది. వాస్తవానికి మీ సేవా సెంటర్ల దరఖాస్తులో ఇబ్బందులతో పాటుగా వరుసగా వచ్చిన సెలవులతో చాలా వరకు సమస్యలు ఎదుర్కొన్నారు. రాజీవ్ యువ వికాసం అర్హతకు అవసరమైన సర్టిఫికేట్ల జారీలోనూ కార్యాలయాల నుంచి సరైన వేళ అందకపోవడంతో పథకానికి దరఖాస్తు చేసుకునే యువత తిప్పలు పడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు యువతను దృష్టిలో ఉంచుకుని రాజీవ్ యువ వికాసం పథకం గడువును పొడిగించాలని ఎన్ఎస్యుఐ రాష్ట్ర నేత వెంకటస్వామి సైతం ముఖ్యమంత్రికి లేఖను రాశారు. అయినప్పటికీ ఈ స్కీమ్కు సంబంధించి గడువు పొడిగింపుపై సర్కారు నుంచి ఎలాంటి ఉత్తర్వులు వెలువడకపోవడంతో యువతలో ఆందోళన నెలకొంది. ఎలాగైనా గడువు పెంచాలని యువత కోరుతోంది. ఒకవేళ గడువు పొడిగిస్తే రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తులు మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం యువతీ యువకులకు గుడ్ న్యూస్ చెప్పింది. రాజధాని అమరావతిలో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు అడుగులు వేస్తోంది. స్పోర్ట్స్ సిటీ నిర్మాణానికి అనువైన భూముల కోసం మంత్రి నారాయణ వెతుకుతున్నారు. పలువురు ఎమ్మెల్యేలు, కలెక్టర్లతో కలిసి విజయవాడ ఇబ్రహీంపట్నంలోని కృష్ణానది లంక భూములను కూడా పరిశీలించారు. ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలోని పెదలంక, చిన్నలంక భూములను పరిశీలించారు. అంతర్జాతీయ క్రీడలు నిర్వహించేలా ఈ స్పోర్ట్స్ సిటీ నిర్మించాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. స్పోర్ట్స్ సిటీ కోసం రెండు వేల ఎకరాల భూమి అవసరమవుతుందన్నారు మంత్రి నారాయణ. లంక భూముల్లో స్పోర్ట్స్ సిటీ నిర్మాణం సాధ్యాసాధ్యాలపై త్వరలోనే కమిటీ వేస్తున్నట్లు తెలిపారు. కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ముందుకు వెళతామని ఆయన స్పష్టం చేశారు. అమరావతి రాజధాని నిర్మాణం పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నట్లు చెప్పారు. అమరావతి రాజధానిపై ఏపీ ప్రభుత్వం పూర్తి ఫోకస్ పెట్టింది. అమరావతి నిర్మాణమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది. దీంతో నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే పలు భవన నిర్మాణాలను ప్రారంభించింది. భారీ సంస్థల నిర్మాణాలకు టెండర్ల ప్రక్రియను పూర్తి చేసుకుంది. త్వరలోనే ఈ పనులు కూడా ప్రారంభించనుంది. ఇప్పటికే ప్రారంభమైన పనులను చకచకా పూర్తి చేసేందుకు మూడు వేల మంది కార్మికులు నిమగ్నమయ్యారు. ఐదు వందల యంత్రాలతో పనులు చేస్తున్నారు. ఈ విషయాన్ని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ఆయన ఆధ్వర్యంలో ఈ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే రాజధాని పనులను ప్రారంభించింది. తొలుత రాజధాని ప్రాంతంలో పిచ్చి మొక్కలను తొలగించారు. ఆ తర్వాత నిర్మాణ పనులు మొదలుపెట్టారు. ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రుణగ్రహీతలకు గుడ్ న్యూస్ చెప్పింది. ఆర్బీఐ వడ్డీ రేట్లను తగ్గించిన నేపథ్యంలో రుణ రేట్లలో కోత విధించింది. Repo linked lending rate, external benchmark ఆధారిత లెండింగ్ రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. రెపో లింక్డ్ రేటు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతానికి చేర్చగా ఈబీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతానికి తగ్గించింది. సవరించిన రేట్లు ఇవాల్టి నుంచే అమల్లోకి రానున్నాయి. వృద్ధికి ఊతమిచ్చేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వరుసగా ఈ ఏడాది రెండోసారి రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించింది. దీంతో రెపో రేటు ఆరు శాతానికి చేరింది. ఈ నేపథ్యంలో రుణ రేట్లను ఎస్బీఐ సవరించింది. గృహ రుణాలను రెపో రేటును అనుసంధానం చేసేందుకు ఈబీఎల్ఆర్ విధానాన్ని రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి ఎస్బీఐ అనుసరిస్తోంది. ఆర్బీఐ రెపో రేటు మార్చినప్పుడల్లా ఈ రేటు మారుతూ ఉంటుంది. ఇప్పటి వరకున్న హెడ్లైన్స్ చూద్దాం.